హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అరవింద్. ఈరోజు మనం ఒక మంచి బిజినెస్ తోటి, ఒక బెస్ట్ బిజినెస్ ఆపర్చునిటీ తోటి ముందుకు వచ్చాను. సో ఈ కంపెనీ పేరు వచ్చేసి busy direct online marketing private limited అనమాట. సో దీనిలో వచ్చేసి మనం ఇచ్చే ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి NXG-EV, అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అనమాట. సో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి కాన్సెప్ట్ ఈరోజు తెలుసుకోబోతున్నారు మీరు. అండ్ మెయిన్గా ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్కు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిదనంటే, సో ఏదైతే మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకున్న ఒక గొప్ప ఆలోచన ఏంటిదనంటే 2030 వరకు టోటల్గా ఇండియాలో ఉన్న 50% వెహికల్స్ని ఎలక్ట్రిక్ వెహికల్స్లోని కన్వర్ట్ చేయబోతున్నారు. సో దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అని అంటే, మనం ఫస్ట్ వన్ వచ్చేసి పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి మన పెట్రోల్ ధరలని, అంటే మనం ఖర్చు చేసే ఖర్చుని తగ్గించుకునే అవకాశం ఉంటుందండి. మినిమం సంవత్సరానికి 50,000 నుంచి 1,00,000 రూపాయలు తగ్గించుకునే బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో ఈ NXG electric vehicles మనం తీసుకోవడానికి మనం చేయాల్సిన పని ఏంటి అంటే, మనం ఎంత ఖర్చు చేయాలి, మనకు దీనిలో నుంచి వచ్చే ఆదాయం ఎంత. సో ఇది వచ్చేసి ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనడంతో పాటు మనకి ఇందులో ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఉందన్నమాట. ఎవరైతే కష్టపడి మంచి స్థాయికి వెళ్ళాలని అనుకుంటారో వాళ్ళకు ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్తాను నేను. సో దాని గురించి ఈరోజు తెలుసుకుందామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన దాంట్లో రెండు రకాల బ్యాటరీలతో ఉన్న వెహికల్స్ ఉన్నాయన్నమాట. సో దానిలో ఫస్ట్ వన్ వచ్చేసి గ్రాఫెన్ బ్యాటరీ, సెకండ్ వన్ వచ్చేసి లీథియం అయాన్ బ్యాటరీస్ అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి గ్రాఫెన్ బ్యాటరీ గురించి తీసుకుంటే ఈ వెహికల్ వచ్చేసి మనకు 68,500 రూపాయలతో వెహికల్ ఉందన్నమాట. సో ఈ వెహికల్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకుంటే ఫస్ట్ వన్ వచ్చేసి 5 నుంచి 6 గంటల ఛార్జింగ్ పెడితే ఫుల్ అవుతుందండి. ఇది 50 నుంచి 60 కిలోమీటర్ల రేంజ్ వరకు వెళ్తుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి 1 ఇయర్ బ్యాటరీకి వారంటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 1 ఇయర్ మోటార్కి కూడా వారంటీ ఉంటుంది అనమాట. సో ఇది గ్రాఫెన్ బ్యాటరీ గురించి. సో నెక్స్ట్ వచ్చేసి లీథియం అయాన్ బ్యాటరీ గురించి తెలుసుకుందాం. సో లీథియం అయాన్ బ్యాటరీ అంటే కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ అనమాట. ఈ రోజు మనం మొబైల్లో వాడే బ్యాటరీ కూడా లీథియం అయాన్ బ్యాటరీ అనమాట. సో ఈ లీథియం అయాన్ బ్యాటరీ యొక్క బ్యాటరీతో ఇచ్చే వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనం 89,500 రూపాయలతోటి మనం వెహికల్ ఇస్తున్నామండి. సో దీనిలో వచ్చేసి మనకి అడ్వాన్స్ టెక్నాలజీ అంటే 3 to 4 hours charging చేయగానే ఫుల్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి 80 నుంచి 100 కిలోమీటర్ల రేంజ్ ఉంటుంది అనమాట దీనికి. నెక్స్ట్ వచ్చేసి 3 సంవత్సరాలు బ్యాటరీ వారంటీ ఇస్తుందండి మన కంపెనీ. సో నెక్స్ట్ వచ్చేసి 1 ఇయర్ మోటార్కి కూడా వారంటీ ఇస్తుంది అనమాట. సో ఒకటి గ్రాఫెన్ బ్యాటరీ, రెండోది వచ్చేసి లీథియం అయాన్ బ్యాటరీ అనమాట. సో దీన్ని కస్టమర్కి ఎలా ఇవ్వచ్చు మనం అంటే కస్టమర్ తీసుకునే పద్ధతి గురించి మాట్లాడుకుందామండి ఈరోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఎక్కడ షోరూమ్కి వెళ్ళినా సరే, మనం బయట ఏ షోరూమ్కి వెళ్ళినా కానీ ఏం చేస్తున్నారండి, అయితే ఫుల్ పేమెంట్ పెట్టి తీసుకోవాలి, లేదు అని అనుకుంటే డౌన్ పేమెంట్ కట్టేసి ఈఎంఐలో కన్వర్ట్ చేసేసుకోవాలి. కానీ ఏ రకంగా అయినా కానీ 1,00,000 రూపాయలు ఉంది ఒక వెహికల్ కనంటే ఖచ్చితంగా 1,00,000 రూపాయలు కట్టాల్సిందే. కాకపోతే మనం the best and best opportunity ఇస్తున్నామండి కస్టమర్స్కి. అదేంటిదనంటే జస్ట్ 68,500 రూపాయలు ఉన్న వెహికల్ని ఓన్లీ 21,000లోనే కస్టమర్కి రీచ్ అయ్యే రకంగా మనం బిజినెస్లో ఆపర్చునిటీ ఇస్తున్నామండి. మరి 21,000 వస్తుంది అని అంటే చాలామంది ఆలోచిస్తారండి ఎలా వస్తుందని చెప్పేసి. సో దాని గురించి తెలుసుకుందాం ఈరోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి 68,500 రూపాయల వెహికల్ని మనం ఏం చేస్తున్నామంటే 21,000 రూపీస్ తోటి కస్టమర్ దగ్గర బుకింగ్ చేసిపిస్తున్నామండి. బుకింగ్ చేసిన తర్వాత ఆయనకు ఒక అవకాశం ఇస్తున్నాం. సో మీరు మిగతా అమౌంట్ మొత్తం పే చేసి మీరు బైక్ తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మన కంపెనీలో ఒక ఆపర్చునిటీ ఉంది, దాన్ని యూజ్ చేసుకొని మీరు ఫ్రీగా ఓన్లీ 21,000లోనే బైక్ తీసుకోవచ్చు అండి. అదేంటంటే ఎవరైతే 21,000 రూపాయలతో బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఎవరైనా సరే ఓన్లీ వాళ్ళ ద్వారా 3 బుకింగ్స్ కనుక ఎవరైనా ఇచ్చినట్లయితే వాళ్ళకి ఫ్రీగా వెహికల్ ఇస్తున్నామండి. ఓన్లీ 3 బుకింగ్లు 21,000తో ఇచ్చినట్లయితే వాళ్ళకి ఫ్రీగా వెహికల్ ఇచ్చేస్తున్నామండి. సో మిగతా ఏం 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మనకు డెలివరీ ఛార్జెస్ వచ్చేసి with extra fitting with delivery charges వచ్చేసి ఒక 4,000 రూపాయలు ఉంటుందండి మీకు వెహికల్ వచ్చిన తర్వాత. సో అదర్గా మీరు 1 రూపీ కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, మీరే ఇంకా దీని నుంచి ఆదాయం తీసుకునే అవకాశం కూడా ఉంటుందండి. సో అదేలాగానే చెప్తాను. సో 3 మెంబర్స్ ఇస్తే మనకి 68,500 వెహికల్ వస్తుందండి. సో కొందరు అడుగుతారు నాకు 100 కిలోమీటర్ల రేంజ్ కావాలి, 89,500 వెహికల్ అని అంటే ఇదే 3 మెంబర్స్ ప్లేస్లో 5 బుకింగ్స్ ఇవ్వమంటున్నామండి. 5గురికి బుకింగ్స్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకి లీథియం అయాన్ బ్యాటరీ తోటి 100 కిలోమీటర్ రేంజ్ వెళ్ళే వెహికల్ ఇస్తున్నామండి. సో 3 బుకింగ్స్ ఇస్తేనేమో గ్రాఫిన్ వెహికల్ ఇస్తున్నాము, 5 బుకింగ్స్ కనుక ఇవ్వగలిగితే లీథియం అయాన్ ఇస్తున్నాము. సో దీని తర్వాత మనం బిజినెస్లోకి వెళ్దామండి. సో బిజినెస్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇన్కమ్స్ ఎలా తీసుకోవచ్చు, దీనిలో చేయడం ద్వారా మంచి బెనిఫిట్స్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకుందాం ఈరోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి 21,000 రూపాయలతో బుక్ చేసుకున్న క్యాండిడేట్ 3 మెంబర్స్ బుకింగ్ ఇవ్వగానే వాళ్ళకి వెహికల్ ఇచ్చేస్తున్నామండి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళకంటూ ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తామండి మనము. సో ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ ఏదైతే ఉందో దానిలో వాళ్ళకి ఒక స్ట్రక్చర్ వస్తుందండి. సో బైనరీ కాన్సెప్ట్ అనమాట. ఏ గ్రూపు బి గ్రూప్ అనే 2 లెగ్స్ ఉంటాయన్నమాట వాళ్ళకి. సో ఈ 3 మెంబర్స్ని మనం ఏం చేస్తాం, డివైడ్ చేసి ఏ గ్రూప్లో ఒక వ్యక్తిని, బి గ్రూప్లో ఒక వ్యక్తిని ఇచ్చేస్తామండి. సో థర్డ్ వ్యక్తిని ఏ గ్రూప్లో అయినా సరే బి గ్రూప్లో అయినా వేసేసుకోవచ్చు మీరు. సో దాంట్లో ఎవ్రీ మ్యాచింగ్ అంటే ఒక జత అయిన ప్రతిసారి 2,500 రూపాయల బోనస్ ఇచ్చే అవకాశం కూడా ఉందండి. ఎలాగంటే మీరు ఎవరైతే 3 మెంబర్స్ని బుకింగ్ చేపిస్తున్నారో కంపెనీలో, సో వాళ్ళకు కూడా సేమ్ ఆప్షన్ ఉంటుందండి. ఏంటంటే వాళ్ళు కూడా 3 మెంబర్స్ తోటి బుకింగ్ చేయించినట్లయితే వాళ్ళకు కూడా బైక్ వస్తుందన్నమాట. సో ఆ కాన్సెప్ట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఎవరి కోసం వాళ్ళు 3 బుకింగ్స్ తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటారన్నమాట. సో ఎవరైతే 3 బుకింగ్స్ తెచ్చి కంపెనీకి ఇస్తారో వాళ్ళకి బైక్ ఇవ్వడంతో పాటు పైన మీకేమవుతుందంటే లెఫ్ట్ are right ఒక పేర్ మ్యాచ్ అయిన ప్రతిసారి 2,500 ఇన్కమ్ ఇస్తుందండి. సో ఇదే కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్గా ఈరోజు లెఫ్ట్ ఒక బుకింగ్, రైట్ ఒక బుకింగ్ వచ్చిందండి. ఒక జత అయింది కాబట్టి, ఒక మ్యాచింగ్ అయింది కాబట్టి రేపు మార్నింగ్ 10 o'clock లోపు మీకు 2,500 రూపాయలు మీ అకౌంట్కి వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి కింద ఎవరు బుకింగ్ చేసుకుంటే వెళ్ళినా రేపు పొద్దున లెఫ్ట్ ఒక 3 బుకింగ్స్, రైట్ ఒక 3 బుకింగ్స్ వచ్చినాయనండి. ఆ రోజు వచ్చే మన ఇన్కమ్ ఎంత అంటే 7,500 రూపాయలండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎగ్జాంపుల్గా లెఫ్ట్ ఒక 10 బుకింగ్స్, రైట్ ఒక 10 బుకింగ్స్ వచ్చినాయండి. మీ ద్వారా కాదు, జస్ట్ మీ టీం ద్వారా మీరు ఎవరైతే 3 మెంబర్స్ బుకింగ్ ఇచ్చారో వాళ్ళ ద్వారా జరిగే బిజినెస్ గురించి చెప్తున్నాను. లెఫ్ట్ ఒక 10 బుకింగ్స్, రైట్ ఒక 10 బుకింగ్స్ వచ్చినాయండి. ఆ రోజు మీకు 25,000 రూపీస్ వస్తుందండి. అలాగే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత టీం బిల్డ్ అయిన తర్వాత లెఫ్ట్ ఒక 50 బుకింగ్స్, రైట్ ఒక 50 బుకింగ్స్ వచ్చినాయండి. ఎగ్జాంపుల్గా మీకు ఆ రోజు <coughs> సారీ లెఫ్ట్ ఒక 20 బుకింగ్స్, రైట్ ఒక 20 బుకింగ్స్ వచ్చినాయండి. మీకు ఆ రోజు మీకు 50,000 రూపాయలు ఇస్తుందండి. ఇలా మనకు కంపెనీ రోజుకు 50,000 సంపాదించేంత వరకు అవకాశం ఇచ్చిందండి కంపెనీలో. ఇలా మనము మన టీం ద్వారా వెళ్ళొచ్చు. అండ్ ఫస్ట్ మనం ఏదైతే 3 బుకింగ్స్ ఇచ్చామో మనకు బైక్ ఇచ్చిన తర్వాత మీ ఓన్గా కనుక మీ సొంతంగా ఫోర్త్ బుకింగ్ కనుక మీరే ఇచ్చినట్లయితే, నాలుగవ బుకింగ్ మీరే కనుక ఇచ్చినట్లయితే 6,000 రూపాయల డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ కూడా ఇస్తుందండి. సో 6,000 రూపాయలు ఫోర్త్ బుకింగ్ మీద, ఎగ్జాంపుల్గా ఫిఫ్త్ బుకింగ్, ఐదో బుకింగ్ కూడా మీరే ఇచ్చారండి, మళ్ళీ 6,000 ఇస్తుంది. ఇలా మీ సొంతంగా మీ ఓన్గా 100 బుకింగ్స్ ఇచ్చినా సరే 6,000 రూపాయల చొప్పున 6 లక్షలు కూడా మీకు ఇస్తుందనండి. సో దీనికంటూ లిమిట్ అనేది లేదు. జస్ట్ మన కింద జరిగే ఏ గ్రూపు బి గ్రూప్ నుంచి వచ్చే ఐడీస్ నుంచి ఏదైతే మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటున్నామో ఆ దానికి ఒకదానికి క్యాపింగ్ ఉంటుందన్నమాట. రోజుకి 50,000 వరకే సంపాదించుకునే అవకాశం ఉంటుందండి. సో ఓవరాల్గా మనం ఏ ఇన్కమ్ తీసుకున్నా సరే టోటల్గా మనకు వచ్చే ఇన్కమ్ నుంచి 20% టీడీఎస్ అనేది కట్ అవుతుందని, ట్యాక్స్ కట్ అవుతుందనండి. 20% లెస్ చేసేసి బ్యాలెన్స్ అమౌంట్ మనకు వస్తుందన్నమాట. సో ఇది ఎన్ఎక్జీ ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క బిజినెస్ ప్లాన్ అన్నమాట. అదేవిధంగా ఎన్ఎక్జీ ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క స్పెసిఫికేషన్స్ కూడా తెలుసుకున్నాము. అదే రకంగా మనం ఈ బిజినెస్లో ముందుకు వెళ్తూ ఉంటే మనకు మంచి అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కూడా ఉంటాయన్నమాట. మన కింద ఏదైతే టీం ద్వారా బిజినెస్ ద్వారా వెళ్తున్నామో దాని ద్వారా ఫస్ట్ 3 బుకింగ్స్ మీద ఏమి ఇస్తుందనండి, మనకి డైరెక్ట్గా ఫ్రీ వెహికల్ ఇచ్చేస్తుంది. తర్వాత మన టీం త్రూ ఏ గ్రూప్లో 15, రైట్ బి గ్రూప్లో 15 కనుక మ్యాచ్ అయినట్లయితే, బుకింగ్స్ వచ్చినట్లయితే మనకు గోవా ట్రిప్ ఇస్తుందండి కంపెనీ. నెక్స్ట్ వచ్చేసి ఏ గ్రూప్లో 60, బి గ్రూప్లో 60 బుకింగ్స్ కనుక వచ్చినట్లయితే మనకు బ్యాంకాక్ ట్రిప్ ఇస్తుందనండి. సో నెక్స్ట్ వచ్చేసి 250 ఏ గ్రూప్లో, 250 బి గ్రూప్లో బుకింగ్ కనుక కంప్లీట్ అయితే, మీ ద్వారా కాదు మీ టీం ద్వారా అన్నమాట, 250 250 కంప్లీట్ అయితే మనకు ఐఫోన్ ఇస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ ఒక 500, రైట్ ఒక 500 మన కింద ఐడీస్ వచ్చినాయనంటే దానిలో వచ్చేసి 2.5 లక్షల కార్ డౌన్ పేమెంట్ ఇస్తుందనండి. సో నెక్స్ట్ వచ్చేసి 1250 లెఫ్ట్, 1250 రైట్, 1250 1250 కనుక మన కింద బుకింగ్స్ వచ్చినట్లయితే మనకు 10 lakhs worth house down payment ఇస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి 2500 bookings left, 2500 bookings right కనుక మొత్తం కంప్లీట్ అయిపోయినట్లయితే మనకు వచ్చేసి 20 lakhs worth direct full car ఇచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ ఒక 5,000, రైట్ ఒక 5,000 కనుక మన కింద అయిపోయినట్లయితే మనకు డైరెక్ట్గా 40 lakhs worth full house ఇచ్చేస్తున్నారండి. సో దాంతోపాటు ఫైనల్గా లెఫ్ట్ ఒక 10,000 టీం, రైట్ ఒక 10,000 టీం వరకు మనం బిల్డ్ చేసుకోగలిగితే, మనం కాదు మన టీం త్రూ వచ్చేసి మనకి కంపెనీ నుంచి, కంపెనీకి వచ్చే ప్రాఫిట్ నుంచి 10% రాయల్టీ ఇస్తుందండి. అంటే రాయల్టీ ఇన్కమ్ ఇస్తుంది. లైఫ్ లాంగ్ మన కింద బిజినెస్ జరిగినా జరగకపోయినా కంపెనీలో టోటల్గా ఆల్ ఓవర్ ఇండియాలో జరిగే టర్న్ ఓవర్ అంటే కంపెనీకి వచ్చే ప్రాఫిట్ నుంచి 10% తీసుకోవచ్చండి. సో ఇంత మంచి బిజినెస్ గురించి తెలుసుకున్నారు కదా. సో లేట్ చేయకండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఈ బిజినెస్ గురించి నచ్చినట్లయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి 21,000 తోటి ఐడి తీసేసుకోండి. మీకు ఒకవేళ బుకింగ్స్ 3 బుకింగ్స్ రాని వేళ, ఒకవేళ రాకపోతే మీరు ఫుల్ పేమెంట్ పెట్టి కూడా బిజినెస్ చేసుకోవచ్చు. ఫుల్ పేమెంట్ పెట్టి కూడా వెహికల్ తీసేసుకోవచ్చు. లేదు అని అంటే 3 మెంబర్స్ వచ్చిర్రు అంటే మీకు ఫ్రీ వెహికల్ వచ్చేస్తుందనండి. సో లేట్ చేయకండి, 100% ఇంత మంచి అవకాశాన్ని యూజ్ చేసుకోండి. సో thank you అండి, thank you so much.